నమస్తే, welcome to TV45 news. Tadepalli CI Veerendra Guntur జిల్లా జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వర్ల తీరుపై వైసీపీ నవరత్నాలు కమిటీ మాజీ అధ్యక్షులు నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి సిఐ వీరేంద్ర చట్ట ప్రకారం కాకుండా మరోలా వ్యవహార శైలి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఫిర్యాదులు చేయగా ఆధారాలు తీసుకొని పెన్ డ్రైవ్ లో తీసుకురావాలని సిఐ వీరేంద్ర చెప్పారు. గతంలో ఏ అధికారి కూడా ఇలా తమతో ప్రవర్తన లేదని, ఏ ఫిర్యాదు చేసినా ఎక్కడైనా ఫిర్యాదుదారునికి రిసీవ్ కాపీ ఇవ్వడం సహజమేనని, కానీ దానిని విరుద్ధంగా సాగుతుందని తాడేపల్లి సిఐ వీరేంద్ర తీరు ప్రజలకు భద్రత, రక్షణ, న్యాయం చేయాలని మాత్రమే పోలీసులను ఆశ్రయిస్తారు, కానీ అవి అమలు కావు అనటానికి సిఐ వీరేంద్ర తమతో చెప్పిన మాటలే ఆధారమన్నారు. అసలు గాదె వెంకటేశ్వర్లు మీరు మీ మాటలు దేనికి సంకేతాలు అని ప్రశ్నించారు. ఓ బీసీ వర్గానికి చెందిన వారిని ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. ఎవరైనా అన్నమే తింటారు, మీరు ఏం తింటారో తమకు తెలియదని రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. గతంలో జరిగిన పలు సంఘటనలు ఉదాహరణగా నారాయణ తెలిపారు.
ఏమని ఉంది అన్నారు. దాంట్లో రాసి ఉన్నది, దాంట్లో వీడియోలో ఉన్నది, వీడియో కూడా సబ్మిట్ చేసాం. వీడియోలో ఉన్నదే రాసాం, ఒక పదం కూడా వేరేగా రాయలా. దాంట్లో మ్యాచ్ అయిందో లేదో చూడండి. దాడులు చేయమని పవన్ కళ్యాణ్ గారు అన్నారా లేదా అని నేను అడిగా. మళ్ళీ ఓకేనండి, ఎక్కడ జరిగింది అన్నారు. ఆయన ప్రెస్ ఎక్కడైతే సక్సెస్ మీట్ జరిగిందో అక్కడ ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా కూడా ఆయన్ని డిప్యూటీ సీఎంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అక్కడ మాట్లాడారు. మాట్లాడింది ఇక్కడే కదా తీసుకుంటారు. ఆ రోజు ఏం జరిగిందో చూశారు కదా, శ్రీకాళహస్తిలో ఏం జరిగిందో చూశారు కదా, థియేటర్లో, విజయవాడ థియేటర్లో ఏం జరిగిందో చూశారు కదా. రోడ్ల మీద ఆ కార్ని సీజ్ చేశారు. కారులో డ్రైవర్ని ఎవరైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడో అతను అరెస్ట్ చేశారు కూడా. కేసు ఫైల్ అయింది విజయవాడలో. ఆ కార్ నెంబర్ అది ఉంది, నేను ఆల్రెడీ ఇచ్చాను, అది కేసు ఫైల్ అయింది. దాన్ని కూడా ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అంటే ఇక నేనేం చెప్పాలి? అన్ని సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, దాని మీద నేనేం చేయాలి అంటే నేనేం చేయాలి అంటే చట్టపరిధిలో పనిచేస్తానని మేము అనుకుంటున్నాం, మీ జాబ్ మీరు చేస్తారని అనుకుంటున్నాం, చర్యలు తీసుకుంటారని అనుకుంటున్నాం. మీరు చేయరంటే దానికి ఏ విధంగా స్పందించాలో మా పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది, మా పార్టీ నాయకులు నిర్ణయిస్తారు. మేము ఏ విధంగా న్యాయ పోరాటం చేయాలో చేస్తాం. Thank you. FIR కట్టమని ఒక కంప్లైంట్ ఇవ్వడానికి ఆ కంప్లైంట్లో ఏం రాస్తారో నువ్వు రాస్తావా నేను చెప్తా, నువ్వు రాస్తావా నేను చెప్పినప్పుడల్లా, లేదంటే నువ్వు రాసింది నేను ఇవ్వాలా కంప్లైంట్?
ఇంగిత జ్ఞానం ఉందా అసలు మాట్లాడటానికి? మాకు నచ్చినట్టు రాస్తాం, మేము కంప్లైంట్ ఇస్తాం, మాకు స్వతంత్రం ఉంది, మాకు హక్కు ఉంది పార్టీగా. నువ్వెవడో చెప్పడానికి? దానికి నువ్వు పర్సనల్గా నా పేరు పెట్టి నువ్వేం తింటావు నాకు తెలియదు. నీ ఇంట్లో నేను మాత్రం అన్నం తింటా, పొద్దున్న ఇడ్లీలు తింటా. నువ్వేం తింటావు నాకు తెలియదు, చెక్ చేసుకో. లేదంటే ఒక వీడియో తీసి పంపించు ఆంధ్రప్రదేశ్ జనానికి, మీ పార్టీ వాళ్ళందరికీ. నువ్వెవడు అడగడానికి? సభ్యతతో మాట్లాడాలి. నేను వచ్చిందే సభ్యతగా మాట్లాడమని మీ నాయకుడిని కోరడానికి వచ్చా. మీ నాయకుడు సభ్యతగా మాట్లాడాలి, అశాంతి క్రియేట్ చేసే విధంగా మాట్లాడకూడదు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు, అల్లర్లు క్రియేట్ అయ్యే విధంగా మాట్లాడకూడదని నేను కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే నా మీద నువ్వు ఆరోపణలు చేస్తూ అవాకులు చవాకులు పేలుతూ అహంకారంతో మాట్లాడితే ఇది కరెక్టేనా? ఇది కరెక్టా? నేను చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, మీ వాళ్ళు ఇట్లా మాట్లాడడం సమంజసం కాదు. మీరు తప్పులు చేస్తూ మళ్ళీ మా మీద మీరు బురద జల్లే కార్యక్రమం లేదు, మా మీద ఆరోపణలు చేసి కించపరుస్తూ అహంకారంతో కొవ్వుతో మాట్లాడే మాటలు కరెక్ట్ కాదు. మీ క్యాడర్కి చెప్పుకోండి, మీరు కూడా మారండి అని చెప్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన సినిమా ఏదైతే రిలీజ్ అయిందో హరహర వీరమల్లు, ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు, ఉద్రిక్తతలు రేపే వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో వర్గాల మధ్య, యువత మధ్య వైషమ్యాలు వచ్చేట్టుగా ఆయన మాట్లాడారు అని చెప్పేసి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. దానికి URL వచ్చాము, దాని లింకులు ఇచ్చాము, దాంట్లో అన్నీ రాసాము. రాస్తే ఎక్నాలజ్మెంట్ ఇవ్వడానికి రేపు రండి, దాని పెన్డ్రైవ్ తీసుకురమ్మని చెప్పేసి Veerendra Babu CI Tadepalli police station చెప్పడం జరిగింది. ఓకే, మీరు ఎట్లా చెప్తే అట్లా మేము కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు ఏ ఆధారాలు కావాలంటే ఆధారాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మేము తీసుకొస్తామని చెప్పాం. ఇవాళ తీసుకొస్తే నేను ఎక్నాలజ్మెంట్ ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఇంతకుముందు మేము చాలా కంప్లైంట్లు ఇచ్చామండి, ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కట్టారు, అవన్నీ మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పినా కూడా వాళ్ళు ఇచ్చితే ఇవ్వచ్చు, నేను ఇవ్వను. మొన్న కూడా ఇచ్చారు కదా కంప్లైంట్ ఇచ్చినప్పుడు, అంటే అది ఇక్కడ జరిగింది కాబట్టి ఇచ్చాను, నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి. ఇప్పటి వరకు మర్యాదగా మాట్లాడాను, ఇక నా వెర్షన్లో మాట్లాడతాను అంటే బెదిరించే కార్యక్రమం. మేము కంప్లైంట్ ఇచ్చి దాని మీద చర్యలు తీసుకోండి, విచారణ చేయండి, రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో చట్టపరంగా ఏ విధమైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కాపాడాలని చెప్పేసి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి, దాడులు జరిగే విధంగా మీరు మాట్లాడొద్దని చెప్పి, అశాంతిని క్రియేట్ చేసే విధంగా మీరు మాట్లాడొద్దు పవన్ కళ్యాణ్ గారు అని దాంట్లో ఉన్న వాటిని క్లియర్గా ఇస్తే, దాడులు చేయండి అని క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అని చెప్పేసి నేను సాక్ష్యాధారాలతో సహా వీడియోలు ఇస్తే మీకు నచ్చినట్టు చేసుకుంటే నేను అక్నాలజ్మెంట్ ఇవ్వను. ఇది ఈ పద్ధతి, ఇది ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే. హోంమంత్రి గారిని చూడాలి, ఇది చూస్తే ఆమెకు కూడా అర్థం అవుతుంది. ఒకసారి ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు వాళ్ళే చేస్తారు. పిఠాపురంలో ఏం జరిగింది? ఇవాళ నేను నిన్న ఇచ్చిన కంప్లైంట్ మీద గుంటూరు జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, జనసేన మీరు కడుపుకి అన్నం తింటారా? నన్ను ఒక బీసీ వర్గానికి చెందిన మనిషిని, నేను ఒక గ్రీవెన్సెల్ అధ్యక్షుడిని, పార్టీ పెట్టినప్పటి నుంచి గ్రీవెన్సెల్ అట. అసలు మీకు సెలవులంటే ఏమో తెలియదు, కమిటీలు తెలియవు, మీకు అసలు సభ్యత్వాలు లేవు, మీదో పార్టీయే కాదు, ఏదో ఒక పంచ నుండి మీరేదో వాళ్ళు పడిస్తే తీసుకొని నెగ్గి ఇవాళ మీరు నన్ను కడుపుకి అన్నం తింటున్నావా? ఒక లీగల్ సెల్ నుంచి ఒక లెటర్ రాసి కంప్లైంట్ ఇస్తే నువ్వేం చదువుకున్నావో నాకు తెలియదు, నేను నువ్వు అడ్వకేట్ అని నేను అనుకుంటున్నా. దాని మీద పోలీసు వారైనా మీరు చర్యలు తీసుకోండి అని పదాన్ని పోలీసు వారని రాస్తారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు కాక ఇంకెవరుంటారు అంటే అసలు మీకు మతి భ్రమించిందా నీకు?